ఈరోజు ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మహిళలు అయితే ఆ ఇంటికి ఇల్లాలు, భర్త అయితే ఆ ఇంటికి యజమాని. ఈరోజు ఇంటింటికి ప్రతి ఇంటికి అందే పథకాలు కేసీఆర్ గారి పథకాలే. ప్రతి ఇంటికి నీళ్లు, నల్ల, ప్రతి ఇంట్లో బిడ్డ ఉంటే కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇప్పుడు మనం ఇచ్చినే వస్తున్నాయి. ఆ ఇంట్లో ముసలోళ్ళు ఉంటే రెండు వేల పెన్షన్ మనం ఇచ్చినే వస్తున్నాయి. ఒంటరి మహిళ ఉంటే రెండు వేల పెన్షన్ మనం ఇచ్చినే వస్తున్నాయి. అదే వితంతు ఉంటే రెండు వేలు మనం ఇచ్చినే వస్తున్నాయి. వృద్ధులు ఉంటే అంటే మనం ఇచ్చినే వస్తున్నాయి. వికలాంగులు ఉంటే నాలుగు వేల పెన్షన్ మన ప్రభుత్వం అంటే BRS ప్రభుత్వమే వచ్చినాయి. ఆ ఇంట్లో రైతు ఉంటే రైతు బంధు పేరు మీద పదివేలు టెన్షన్గా డెబ్బై మూడు వేలు మరి ఎనిమిది సార్లు మనం వేసినాం, అవి మనం ఇచ్చినాయి. రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం, మనం ఇచ్చే. ఆ ఆ ఇంటికి ఇల్లాది పాందులకు కంటి వెలుగు పేరుతోటి కంటి పరీక్షలు చేయించడం కంటి వెలుగు ద్వారా, అది కేసీఆర్ గారి ఆశీస్సులతో. ఇప్పటి వరకు ప్రతి ఇంటికి కేసీఆర్ పథకాలు తప్ప అదనంగా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా Congress హయాంలో రాలే. నమ్మించి నాణం వస్తే పుచ్చి బుర్రలైనట్టు కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం అన్నాడు, ఎగ్గొట్టేసిండు. రెండు వేల పెన్షన్ అంటే నాలుగు వేలు అన్నాడు, ఎగ్గొట్టేసిండు. మహిళలందరూ వచ్చిండ్రు ఇక్కడ. మహిళా మాతలకు మహాలక్ష్మి అని పేరు పెట్టిండు. ఇరవై ఐదు వందలు ఇతనని గుండు సున్నా, పెద్ద గుండు సున్నా పెట్టిండు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఇయ్యలే. వికలాంగులకు ఆరు వేలు అన్నాడు, ఒక్క పైస ఇయ్యలేదు. అదేవిధంగా ఆడపిల్లలకు స్కూటీ అన్నాడు, ఎవరికి కూడా స్కూటీ కొనిచ్చిన పరిస్థితి లేదు. వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నాడు, ఎక్కడ ఒక్క పైస ఇయ్యలేదు. రైతు బంధు పేరు మీద కేసీఆర్ పదే ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తాడు, ఎగబెట్టిండు. కౌలు రైతులకు పదిహేను అన్నాడు, ఎగబెట్టిండు. భూమి లేని నిరుపేదలకు పదిహేను వేలు అన్నాడు, ఎగ్గొట్టేసిండు. అదేవిధంగా రైతు బీమా, రైతు చచ్చిపోతే ఐదు లక్షలే ఎగబెట్టిండు. అదేవిధంగా కేసీఆర్ కిట్ ఎగబెట్టిండు, న్యూట్రిషన్ కిట్ ఎగబెట్టిండు. ఆడపిల్ల పుడితే పదమూడు వేలు ఇచ్చేది, అదే కొట్టిండు. కొడుకు పుడితే పన్నెండు వేలు ఇచ్చేది, అదే కొట్టిండు. మొత్తం ఎగగొట్టుడుకు పరాకాష్ట Congress. ఇలాంటి Congress ను చెప్పాలంటే, పేరు చెప్పాలంటే సిగ్గుపోయేటట్టుంది. ఈ పార్టీ నమ్మి కడియం శ్రీహరి నేను అభివృద్ధి కోసము Congress కు పోయిందని చెప్తాడు. సిగ్గుండాలే, తోని బతుకు పాడుగా కడియం శ్రీ తోని బతుకు పాడుబడా. ఏం చేసినారు గణపురానికి ఇప్పటి వరకు? ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మేము తెస్తాం, గణపురం చెరువు మేము కట్టుకుంటాం, అండర్ పాస్ మేము తెచ్చుకుంటాం. అక్కడ మార్కెట్ యార్డ్లో ఐదు వేల మరి ఐదు వేల మెట్రిక్ టన్నుల గోడాం మేము కట్టుకుంటాం. అదేవిధంగా రైతు వేదికలు మేము కట్టుకుంటాం. నీ మార్క్ ఎక్కడా? నీ బిడ్డని ఎంపీ చేయడమే నీ మార్కు, పార్టీలు ఫిరాయించడమే నీ మార్కు. గణపురం ప్రజలను కుదబెట్టి నువ్వు కోట్లకు పరిగించినావు, అదే నీ మార్కు తప్ప ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఒక పైసా పనిచేయలే. నమ్మి నానబోస్తే పుచ్చిబుర్రలైనట్టు ఇవాళ రేవంత్ రెడ్డిని నమ్మినందుకు మీరు అందరూ ఓట్లేస్తే ఇక్కడ గెలిచింది ఇక్కడ గెలిచింది B R S party, Kadiyam Srihari B R S party దయా దాక్షిణ్యాలతో కార్యకర్తల రక్తం చెమట చేసుకుని గెలిపించిండు కడియం శ్రీహరి. సిగ్గుండాలి కదా, తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు ఇక్కడ ఎంపీ అయితివి, ఇక్కడ ఎమ్మెల్సీ అయితివి, మళ్ళీ ఎమ్మెల్సీ అయితివి, ఉప ముఖ్యమంత్రి అయితివి, విద్యాశాఖ మంత్రి అయితివి, ఆఖరికి ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే తీసుకుంటివి. నీ బిడ్డకు ఎంపీ కావాలంటే నీ బొంద మీద ఎంపీ టికెట్ కూడా పెట్టుకుంటివి. ఇక ఏం చేయాలి నీకోసం? ఇంకా ఏం చేయాల్సి ఉంటే కేసీఆర్ నీకోసం నీ బిడ్డకు టికెట్, నీకు టికెట్, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, ఉప ముఖ్యమంత్రి. అందుకనే కేసీఆర్ ఒకటే మాట అన్నాడు, కడియం శ్రీహరిని రాజకీయ సమాధి చేయాలి. చేద్దామా? చేద్దామా? దానికి నాంది మున్సిపాలిటీ ఎన్నికలు కావాలి. ఈరోజు అన్ని నియోజకవర్గాల మీద Congress మీద కోపం ఉంది. ఇక్కడ Congress మీద ఎంత కోపం ఉందో మన ఓట్లతో గెలిచిన కడియం శ్రీహరి మీద రగిలిపోతా ఉన్నారు, కసి మీద ఉన్నారు. ఎప్పుడు ఓట్లతో ఆ కారు గుర్తు మీద గుద్దుతే మొత్తం కూడా ఆ కారు స్పీడ్ అందుకుంటే తుక్కు తుక్కు అయిపోవాలి కడియం శ్రీహరి. కడియం శ్రీహరి కారుకు తుక్కు తుక్కు అయిపోయేటట్టు మీరందరూ కూడా కసితోటి, కోపంతో మనల్ని నమ్మించిన బాధతో నమ్మించి మోసం చేసినందుకు బాధతోటి మనమందరం కూడా పద్దెనిమిది వార్డుల్లో పద్దెనిమిది వార్డులు గెలిచి తీరాలి. మనమందరం కూడా గణపురము కడియం శ్రీహరికి ఇచ్చినందుకు కేసీఆర్ గారు ఇవాళ బాధపడే పరిస్థితి ఉన్నది. ఆ బాధ పోవాలంటే పద్దెనిమిది వార్డులు గెలిచి మున్సిపల్ చైర్మన్ గారిని గెలిపించి ఈ నలుగురికి వీరి ద్వారా కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, వ్యక్తులు ముఖ్యం కానే కాదు, పార్టీ సింబల్ కారు కేసీఆర్. ప్రతి వార్డులో పోటీపడి ఎక్కువ మెజార్టీతో గెలిపించడానికి ఈ వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు అందరూ కూడా మీకోసం వచ్చి మీ వార్డుల కూలోళ్ళ లెక్క పనిచేస్తారు. కేసీఆర్ గారి వారసుల లెక్క వీళ్ళందరూ వచ్చి పనిచేస్తారు. మీరందరూ దయచేసి మీ వాళ్ళకు వచ్చినప్పుడు ఏ ఇంటికి ఏ ఫలితం అందింది, మీకందరికీ ఈ ప్రభుత్వం Congress మీకెంత బాకీ పడదో Congress బాకీ కార్డులు మీ ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు పదులకు కేసీఆర్ ప్రభుత్వంలో మీకు జరిగిన మేళ్లు మీ గురించి చెప్పాలి చెప్తారు. అదేవిధంగా ఈరోజు Congress వల్ల ఎట్లా మోసపోయిందో కూడా చెప్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మరి పది సంవత్సరాలు మంచి పాలన అందించిన దేవుళ్ళంటి కేసీఆర్ గారి నాయకత్వంలో సారే రావాలి, మళ్ళా కేసీఆరే రావాలి. రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి కావాలి అంటే ఈ మున్సిపాలిటీ ఎన్నికలు ముందుగా మరి నాంది పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన మధ్యలో పెద్దలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. నా తర్వాత మన నియోజకవర్గ ముద్దుబిడ్డ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఇప్పుడు జనగాం కూడా వారు చూసుకోవాలి. అక్కడ హోరావరి పోరాటం అవుతుంది. నిన్ననే దుర్మార్గులు, రాక్షసులు లాంటి Congress కార్యకర్తలు ప్రభుత్వ కార్యక్రమం పనిచేస్తూ ఉంటే కొబ్బరికాయ కొట్టడానికి సీతకు వస్తే సీతక్కతో కలిసి కొబ్బరి కొట్టే కార్యక్రమంలో ఇది మా ప్రభుత్వము, మీరు రావద్దు అని చెప్పేసి దుష్భాషలాడుతూ మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద దౌర్జన్యం చేసేంత పని చేసిండ్రు. పోలీసులు లేకపోతే మీద పడే పరిస్థితి ఉండే.